అరకు పార్లమెంట్ నియోజకవర్గం పెద్దబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని kothapalli geetha, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా geetha మాట్లాడుతూ దేశంలో 400 పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలి మోతలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, 60 నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే రోజుల్లో సుఖంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని pawan కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు కానీ హాస్పిటల్ కానీ వెళ్లడం ఖాయమని ప్రజలకు తెలిపారు.
విచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. త్వరలో సభ ప్రారంభమవుతుంది కావున వెనకాలన్న
దేశము అందరికీ నమస్కారములు. వర్ధిల్లాలి geetha గారి నాయకత్వం. అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
మీరు ఎవరైతే మళ్ళీ ఫ్యాన్ అని వస్తున్నారో ఆ ఫ్యాన్ కు ఓటేస్తే మళ్ళీ మనం ఫ్యాన్ కు ఉరేసుకున్నట్టే అని చెప్పాలి, అంతేనా? మన జీవితం 60 నెలలు చాలా కష్టపడ్డా ఉన్నా ఇంకా 10 రోజులే ఉంది ఎలక్షన్స్ కి. మే 13వ తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి.
రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ కావాలి అంటే రాష్ట్రంలో మనం వద్దన్నా కావాలన్నా chandrababu నాయుడు గారు 100కి 200, 200కి 5000% ఇక్కడ ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరి నరేంద్ర modi గారి కోసం అయితే చెప్పక్కర్లేదు. నరేంద్ర modi అయితే ఆల్రెడీగా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు ఎవరు అంటే ఈరోజు నరేంద్ర modi గారు. మరి వారిద్దరి దగ్గర నుండి.